హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇళ్ల పట్టాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. నిన్నటి రోజున జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే గనక కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా చూస్తే గతంలో ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది వరకు కొంత ఇల్లు అయితే కట్టుకోవడం జరిగింది. అలాగే కొంతమంది ఇల్లు కట్టుకోలేదు. కొంతమందికి అయితే కనుక కోర్టు కేసుల్లో ఉన్నటువంటి భూములు అయితే ఇవ్వడం జరిగింది. అంటే వారికి హామీ పత్రం ఇచ్చారు. అలాగే చాలామంది ఇళ్ల స్థలాలు వచ్చినప్పటికీ కూడా ఇల్లు అయితే కట్టుకోలేదు. అలాంటి వారందరి కోసం కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఏంటి, అదేవిధంగా స్థలాన్ని కూడా పెంచుతామని చెప్తున్నారు. ఎంతవరకు పెంచుతారు, అవన్నీ డీటెయిల్స్ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక పట్టణ ప్రాంతాల్లో 1 సెంట్ అంటే 48 గజాలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే సెంటున్నర అంటే ఇంచుమించుగా 72 గజాల వరకు కూడా స్థలం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఉన్న వారికి అయితే కోర్టు కేసులు ఉన్న భూములు అయితే ఉండడం వల్ల, అంటే భూములు ఇచ్చిన భూములు కోర్టు కేసుల్లో ఉండడం వల్ల హామీ పత్రాలు అయితే ఇచ్చారు. ఆ కోర్టు కేసులు తేలిన వెంటనే మీకు అయితే కనుక అక్కడ స్థలాలు అయితే ఇస్తామని. కొంతమందికి స్థలాలు నివాసయోగ్యం కాని చోట ఇవ్వడం జరిగింది. అంటే ఊరికి దూరంగా అయితే కనుక కొన్ని ప్రాంతాల్లో ఇచ్చారు. అక్కడ చాలామంది ఏంటంటే ఇళ్ల స్థలాలు వచ్చినప్పటికీ కూడా ఇల్లు కట్టుకోవడానికి అంత దూరం వెళ్ళి కట్టుకోవాలి. అలాగే అక్కడ కరెంటు కానీ వాటర్ కానీ మౌలిక సదుపాయాలు ఏమీ లేవు. ఇప్పుడు ఉన్న ఊర్లోంచి అంత దూరం వెళ్ళి కట్టుకోవాలంటే ఖర్చు కూడా ఎక్కువైపోతుందని చెప్పి చాలామంది ఇల్లు కట్టుకోలేదు. కొన్ని చోట్ల అయితే కనుక స్థలాలు చదును చేయడానికి చాలా ఎక్కువ అవుతుందని చెప్పి కొంతమంది ఇల్లు కట్టుకోలేదు. కేవలం బాగున్న స్థలాలు, ఊరికి దగ్గరలో ఉన్న స్థలాల్లో మాత్రమే కొంతవరకు ఇల్లు అయితే నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా వైసీపీ హయాంలోనే కొంత లోన్ అయితే ఇప్పించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కొంత లోన్ అయితే ఇప్పించి వారి ద్వారా కూడా ఇల్లు అయితే కనుక ఖచ్చితంగా కట్టుకోవాలని చెప్పి కొంతమంది చేత ఇల్లు అయితే ప్రారంభించడం జరిగింది. కొంతమంది పునాది దశల్లో కూడా ఉన్నాయి, కొంతమంది కొంచెం కట్టుకొని ఆపేయడం కూడా ఎలా అయితే చేశారు. సో ఇప్పుడు వీటన్నిటికీ సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకొని ఒక శుభవార్త చెప్పడం జరిగింది. అంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ స్థలాలు అయితే పెంచిస్తున్నామని చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పిన అర్హతల ప్రకారం కూడా ఉన్నట్లయితే కనుక మీకు స్థలాలు ఇప్పుడు పెంచిస్తామని చెప్తున్నారు. అర్హతలు అంటే మన గతంలో ఉండే అర్హతలే ఉంటాయి. కేవలం ఖచ్చితంగా ఆ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా ఎవరికి ఇన్కమ్ ట్యాక్స్, మీ ఫ్యామిలీలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉండకూడదు. ఇలాంటి రూల్స్ అయితే గతంలో కూడా ఎలా ఉన్నాయో అవే రూల్స్ అయితే వర్తించే అవకాశం ఉంది. మ్యాక్సిమం అయ్యే రూల్స్ అయితే ఈ ఇప్పుడు చెప్పే పథకాన్ని కూడా వర్తిస్తాయి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక రెట్టింపు స్థలం ఇస్తామని చెప్తున్నారు. అంటే గత ప్రభుత్వం 72 గజాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే సెంటున్నర భూమి అయితే ఇచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే కనుక ఏకంగా 3 సెంట్లు ఇస్తామని చెప్తున్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలన్నీ కూడా రద్దు చేసి, అంటే ఇల్లు కట్టేసుకుని ఉంటే కనుక ఇంకా వాటిని ఏమీ చేయరు. కానీ చాలామంది ఇల్లు కట్టుకోకుండా స్థలాలు వదిలేశారు కదా, అప్పుడు అటువంటివి నివాసయోగ్యంగా లేనివి అన్నీ కూడా క్యాన్సిల్ చేసి, అంటే వాటన్నిటిని కూడా రద్దు చేసి మరి కొంచెం మంచి ప్లేస్లో అయితే కనుక ఇల్లు అందుబాటులో ఉండడానికి వీలుగా ఉన్న మంచి స్థలాల్లో అయితే కనుక మీకు గతంలో ఇచ్చిన దానికంటే రెట్టింపు స్థలం ఇస్తారని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా 3 సెంట్లు అంటే 144 గజాలు, అంటే ఇంచుమించు 150 గజాల దగ్గరగా స్థలం అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి, ఈ టౌన్ ఏరియాలో ఉన్న వాళ్ళకి గతంలో సెంటు భూమి ఇచ్చారు, అంటే 48 గజాలు, దాన్ని కూడా రెట్టింపు చేసి 2 సెంట్ల భూమి అయితే ఇస్తామంటున్నారు. ఇంచుమించుగా 100 గజాల దగ్గర 96 గజాలు అయితే మీకు రావడం జరుగుతుంది. 100 గజాల స్థలం అయితే కనుక మంచి నివాస స్థలాన్ని అయితే కేటాయిస్తామని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం కేటాయించిన నివాస స్థలాలు ఎక్కువగా ముంపు ప్రాంతాల్లో ఉన్నాయి. అంటే వర్షాలు ఏమన్నా పడుతూ ఉంటే కనుక వాటిలోకి నీరు వచ్చేయడం, నిలవ ఉండిపోవడం, ఆ ఏరియా అంతా మునిగిపోవడం. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఇచ్చిన స్థలాల పక్కనే చెరువులు ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో శ్మశానాలు కూడా ఉన్నాయంటున్నారు. సో ఇందువల్ల ఇంక ఈ చెరువుల పక్కన శ్మశానాల పక్కన ఇల్లు కట్టుకోవడానికి ఎవరు ఆసక్తి అయితే చూపించరు కదా. సో అలా చాలామంది ఇల్లు కట్టుకోకుండా వదిలేశారు. ఇప్పుడు ఈ గతంలో ఇచ్చిన ఇలాంటి స్థలాలన్నింటినీ కూడా ఇప్పుడు కట్టుకునే వారందరికీ కూడా రద్దు చేసేస్తున్నారు. రద్దు చేసేసి కొత్తగా వారికి అందరికీ కూడా కొత్త పట్టాలు అయితే ఇస్తామని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొంతమంది అయితే జగనన్న కాలనీల పేరు చెప్పి కాలనీల్లో కొందరు ఇల్లు కట్టుకున్నారు. అలాంటి కాలనీలు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొన్ని ఇల్లులు ఎక్కువగా ఏర్పడిన కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మౌలిక సదుపాయాలు అయితే కనుక కలుగజేస్తాం, ఇంకా వారికి కావాల్సిన ఏమేమి ఏర్పాట్లు కావాలో చేస్తామని చెప్తున్నారు. ఇక అలాగే మరికొంతమందికి ఇళ్ల స్థలాలు శాంక్షన్ అయిపోయాయి, కానీ వాళ్ళకి స్థలం ఎక్కడో చూపించలేదు, జియో ట్యాగింగ్ చేయలేదు. అంటే వాళ్ళకి ఇంకా స్థలం మీకు త్వరలోనే తీసుకొని ఇస్తాము, ప్రస్తుతానికి స్థలం లేదని చెప్పి వాళ్ళకి జియో ట్యాగింగ్ చేయలేదు. కానీ హామీ పత్రం లాంటి ఇళ్ల స్థలానికి సంబంధించి హామీ పత్రం అయితే ఇచ్చారు. అలాగే మరికొంతమంది కోర్టు కేసుల్లో ఉన్న భూములు అయితే ఇచ్చారు. వారికి కూడా కోర్టు కేసు తేలేదాకా కూడా వారికి భూమి పలానా ఏరియాలో మీకు ఈ ఫ్లాట్ కేటాయిస్తున్నామని జియో ట్యాగింగ్ అలాంటివి ఏం చేయలేదు. కేవలం హామీ పత్రం వారికి కూడా మీకు త్వరలోనే ఇస్తామని చెప్పేసి హామీ పత్రం అయితే ఇవ్వడం జరిగింది. అటువంటి వారికి కూడా ఇప్పుడు అంటే ఎవరికైతే స్థలాలు చూపించలేదు అటువంటి వారికి ఈ కోర్టు కేసుల్లో ఉన్న భూములు ఇచ్చిన వారు అందరికీ కూడా పట్టాలు రద్దు చేసేసి వారందరికీ కూడా కొత్త పట్టాలు అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అర్హతలు చూసుకుంటే కొత్తగా పట్టాలు ఎవరైనా ఇప్పుడు ఇళ్ల పట్టాలకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. వారికి అర్హతలు చూసుకున్నట్లయితే కనుక మ్యాక్సిమం మీకు 5 ఎకరాల్లోపు మెట్ట భూమి కానీ 2.5 ఎకరాల్లోపు మాగాణి మాత్రమే ఉన్నట్లయితే మీకు అర్హులు. అంటే మీకు స్థలం పొలం కానీ ఏమన్నా ఉన్నట్లయితే 5 ఎకరాల్లోపు మెట్ట భూమి, 2.5 ఎకరాల్లోపు మాగాణి ఉన్నట్లయితే మీరు అర్హులు. అంతకు మించి ఉంటే మీకు అప్లై చేసుకోవడానికి అవ్వదు.
ఇంకా మిగతా కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలను ఆసరాగా చేసుకొని కొన్ని కాలనీలు అయితే కట్టుకున్నారు కదా, మామూలుగా ఈ జగనన్న కాలనీలు అయితే కట్టుకున్నారు కదా, అటువంటి వాటన్నిటికీ కూడా మిగతా రోడ్లు కానీ, అలాగే కరెంట్, ఇంకెక్కడైనా కరెంట్ అన్న అవకాశం ఉందా, అలాగే వాటర్ ఫెసిలిటీ ఉందా, మిగతా ఈ మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా మేము మెరుగుపరుస్తామని అయితే చెప్తూ ఉన్నారు. సో త్వరలోనే వీరందరికీ కూడా కొత్త పట్టాలు అయితే కనుక పంపిణీ చేస్తాము. అంతేకాకుండా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో అర్హతలు అయితే కనుక ఒకసారి చూసుకున్నారు కదా, ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా మీ ఫ్యామిలీలో ఎవరికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఉన్న అంటే అప్లై చేసుకున్న వాళ్ళకి ఎవరికి 4 వీలర్ ఉండకూడదు, అంటే కారు అలాంటివి ఏమీ ఉండకూడదు. అలా ఉన్నట్లయితే అంటే జీవనోపాధి నిమిత్తం అయితే కనుక ఆటో, ట్యాక్సీ ఇలాంటి జీవనోపాధికి నడుపుకునే వారికి అయితే పర్వాలేదు, కానీ ప్రత్యేకంగా కార్లు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే వారు కూడా అర్హులైతే అవరు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. ఆ ఫ్యామిలీలో ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వ పెన్షన్ పొందేవారు కానీ ఉండకూడదు. అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు కారు. ఇవన్నీ కూడా గతంలో ఉన్న రూల్సే, కొత్త రూల్స్ అయితే ఏమీ కాదు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి పొలాలు ఉంటాయి కాబట్టి 5 ఎకరాల లోపు మెట్ట భూమి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 2.5 ఎకరాల లోపు మాగాణి భూమి ఉన్నా కూడా మీరైతే ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవచ్చు. ఇంకా టిడ్కో ఇళ్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. గతంలో కూడా వీడియో అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే చాలామందికి టిడ్కో ఇళ్ళు ఇంకా అలాట్మెంట్ అయితే చేయలేదు. కొన్ని మౌలిక వసతులు కానీ ఆ ఏరియాలో నివసించడానికి నివాసయోగ్యంగా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అవన్నిటినీ కూడా ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్లో కూడా ఉండిపోయినాయి. అటువంటివన్నిటికీ కూడా ఆ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు కంప్లీట్ చేసి ఇవ్వటం లేదు. వాళ్ళందరికీ కూడా బిల్స్ పెండింగ్లో ఉండిపోయినాయి అని ఇప్పుడు వారందరికీ కూడా ఇంచుమించు 400 కోట్ల పైనే బిల్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఆ బిల్స్ రిలీజ్ అయిన వెంటనే ఇమీడియట్గా ఎక్కడైతే పెండింగ్ టిడ్కో ఇల్లులు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసేసి అర్హులైన వారందరికీ కూడా టిడ్కో ఇళ్ళను కూడా త్వరలోనే ఇచ్చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఇళ్ల పట్టాలకు సంబంధించిన అప్డేటు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిజిస్ట్రేషన్కి సంబంధించి స్టార్ట్ అయిన వెంటనే మన ఛానల్లో వీడియో అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో ద్వారా అదే అర్హతలు ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా మన ఛానల్లో మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.